Hey guys, welcome back to our channel. ఈరోజైతే మాకు చాలా స్పెషల్ డే అండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయినా కాకపోయినా యూట్యూబర్స్ కోరుకునేది వాళ్ళ ఛానల్కి ప్రమోషన్స్ రావాలని. మన ఛానల్కి ప్రమోషన్ వచ్చిందంటే దాని మీనింగ్ ఏంటంటే మన ఛానల్ని రికగ్నైజ్ చేస్తున్నట్టు, మన ఛానల్ని చాలా మంది ఇష్టపడుతున్నట్టు, ఇంకా మన ఛానల్ ఒక రీచ్కి వెళ్తున్నట్టు. సో ఈ రోజైతే మాకు ప్రమోషన్కి ఒకటి వచ్చిందండి. అది మాకు ఎలా వచ్చింది, అది ఏంటి, అందులో ఏముందో ఈరోజు తెలుసుకుందాం. మాకైతే ప్రమోషన్ ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిందండి. ఫస్ట్ వాళ్ళు మాకు మెసేజ్ చేశారు మా ప్రోడక్ట్ని ప్రమోట్ చేయమని చెప్పి. మాకు ఇన్స్టాగ్రామ్లో 4000 ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారండి. మేమైతే వాళ్ళకి మా డీటెయిల్స్ ఇచ్చామండి. నిన్ననే కొరియర్ చేశారు, మాకు ఇంటికి కూడా వచ్చింది. ఈ ప్రోడక్ట్కి అయితే మాకు మనీ ఏమి ఇవ్వరండి. ఏదైతే ప్రోడక్ట్ ఉందో అది మాకే ఇచ్చేస్తారు. మాది ఇంకా ఛానల్ చిన్నది కాబట్టి ఎక్స్ట్రా మనీ అంటూ ఏం లేదు. ఇంకా ఛానల్ ఏమైనా గ్రోత్ అవుతున్న కొద్దీ ప్రమోషన్కి ఇచ్చిన వాటికి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇవ్వచ్చు అనుకుంటున్నాను. ప్రమోషన్స్కి వచ్చిన ప్రోడక్ట్ చిన్నది పెద్దది అని కాదండి, ఏది వచ్చినా సరే స్టార్టింగ్ కదా, ప్రోడక్ట్ ఏదైనా సరే అది మనం చేసుకుంటూ పోవాలి. కొంచెం ఛానల్ గ్రోత్ అయినాక ఏమో చెప్పలేం కదా, మనకి పెద్ద ప్రోడక్ట్స్ కూడా రావచ్చు. సో చిన్నది కదా అని నెగ్లెక్ట్ చేయకండి, ఏదైనా సరే మనం ప్రమోషన్స్ చేసుకుంటూ పోతే బాగుంటుంది. ఇదేనండి ప్రమోషన్కి మాకు వచ్చిన ఫస్ట్ ప్రోడక్ట్. రండి ఇప్పుడు ఇందులో ఏముందో చూద్దాం. గెస్ చేస్తారా ఇందులో ఏముందో? అబ్బో చాలా వెయిట్ ఉందండి. ఇదేనండి మాకు ప్రమోషన్స్ కోసం వచ్చిన ప్రోడక్ట్ అయితే. దీని వీడియో మొత్తం చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాము, లేదంటే యూట్యూబ్లో షార్ట్స్లో పెడతాము, చూడండి. మీకు నచ్చితే మీరు కూడా కొనుక్కోండి. ఇదైతే 5 లీటర్స్ డిటర్జెంట్ అండి. ఇది వాషింగ్ మిషన్లో కూడా యూస్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ లేని వాళ్ళు కూడా బాధపడకండి, మనం బకెట్లో కూడా దీన్ని లిక్విడ్ని వాటర్లో యాడ్ చేసి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది డిటర్జెంట్ ఎలా యూస్ చేయాలో నేను చెప్తానండి. మాకైతే వాషింగ్ మిషన్ లేదండి, సో నేను నార్మల్గా బకెట్లో వేసి చూపిస్తాను. ఇప్పుడు నేను దీన్ని ట్రై చేస్తాను ఒకసారి.
చాలా.
చూడండి, లిక్విడ్ అయితే బాగా థిక్గా ఉందండి. సో దీన్ని వాటర్లో యాడ్ చేసేయాలి. చూడండి, నొరు కూడా బాగా వస్తుంది.
సో ఇప్పుడు వీటిలో నేనైతే నా శారీ ట్రై చేస్తానండి. నా శారీ నేనైతే ఇప్పుడు శారీని ఒక 5 to 10 minutes ఈ డిటర్జెంట్లోనే పెడతానండి. 10 మినిట్స్ అయినాక మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసి ఆరేసుకుంటాను. దీని స్మెల్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఇంక ఇప్పటి నుంచి ఇదే డిటర్జెంట్ వాడాలనుకుంటున్నాను. ఎందుకంటే బట్టలు ఆరిపోయినా కూడా ఇదే స్మెల్ వస్తుంది. ఈ లిక్విడ్ డీటెయిల్స్ కావాలనుకుంటే నేను షార్ట్ వీడియోలో చెప్తానండి, మీరు అక్కడ వెళ్ళి చూసేయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి అండి, చాలా బాగుంది పీజీఆర్ డిటర్జెంట్ లిక్విడ్ అయితే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye.